Industry which is related to all poly bags, polythene bag, pouches, everything is from printing only. Rayalaseema region, which from Hyderabad to Bangalore. Bangalore. Yes, new technologies, new opportunities coming out of this industrialization, and we want some more government service. Canara Bank is the leaders how to మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసి మల్లేశ్వరరావు గారు ప్రధాన కార్యదర్శి. దానికన్నా ముందు
తీసుకొచ్చి మన స్టేట్ బ్యాంక్ వాళ్ళు కూడా ఇక్కడ తీసుకొచ్చి మన మోటివేషన్ కోసము చేసిన ప్రయత్నము అందరూ వచ్చి ఆస్వాదించి ఇంత జయప్రదం చేస్తున్నందుకు ధన్యవాదములు. ఎన్నో గతంలో ఒక 50 ఏళ్ల క్రితం ఎప్పుడో మన ప్రెస్లో జరిగిందంటాము, ఇక్కడ పానీ కార్యక్రమం మీటింగ్ జరిగినాయని అనుకున్నాము. కానీ ఈ విధంగా ఈరోజు చూస్తామని అనుకోలేదు. కానీ ఈ యుక్త వయసు ఉన్న మన కార్యవర్గము ఈ చేయబోయే కార్యక్రమం చాలా ఆనందభరితంగా మేము చూస్తున్నాము. దీనికి మన ఇక్కడ అమర్దాలు కానీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
ఇస్తారు సబ్సిడీ 7 ల్యాక్స్ వరకు ఇస్తారు. మీద పిఎంఈజీపీ అయితే ఎయిత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు up to 50 lakhs, eighth class pass కాని వాళ్ళకు 20 ల్యాక్స్ వరకు లోన్ ఇస్తారు. ఇది స్కీమ్. అంటే ఇది అన్ని మీ ప్రింటింగ్ ప్రెస్ కూడా ఎలిజిబుల్. ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఏ పెట్టినా కూడా మీరు కొంతమంది మీ మెంబర్స్ ఉంటారు, వేరే వాళ్ళు మీ బ్రదర్స్ అసోసియేషన్ వస్తారు, వాళ్ళు వేరే యూనిట్లు పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ యూనిట్లో కూడా ఎలిజిబుల్ అవుతుంది. అదేవిధంగా ఇది మంచి స్కీము. అంటే మన కంట్రిబ్యూషన్ 5% మాత్రమే, మిగతాది 95% బ్యాంక్ లోన్ ఇస్తారు. మీరు యూజ్ చేసుకోవచ్చు ఈ స్కీమ్స్. నేను మీటింగ్ చెప్పిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక అతను ఏమన్నాడంటే అంటున్నాడు, నేను అంటే ఈ స్కీమ్స్ అన్ని చెప్పింది కార్పెంటర్స్కి వస్తాయి, ప్రింటింగ్ ప్రెస్కి వస్తాయి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లకు వస్తాయి, అన్నీ వస్తాయి, అప్లికబుల్ అవుతాయి. కానీ ఈ విధంగా ఓన్లీ కార్పెంటర్స్ గురించే చెప్పడం కదా. ఆ విధంగా మీరు కూడా అట్లా అనుకోవద్దండి. అన్ని స్కీమ్స్ అన్ని మన కన్వీనియంట్ బట్టి మనము ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. మనం ఫినిష్ ప్రోడక్ట్ యూజబుల్ అయ్యేదాకా చేస్తాం. అదే ఇండస్ట్రీ అంటే. ఇది చిన్నది కావచ్చు, పెద్దది ఉండాలి అనే అవసరం లేదు. చిన్న ఇండస్ట్రీస్ కూడా ఉండొచ్చు. ఉద్యమ రిజిస్ట్రేషన్ మీరు అంతా తీసుకుంటారు ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు. ఎందుకంటే మీరు టెండర్స్లో పార్టిసిపేట్ చేస్తే కంపల్సరీ ఉద్యమ రిజిస్ట్రేషన్ అడుగుతారు, తర్వాత ఆడిట్ బ్యాలెన్స్ షీట్స్ అడుగుతారు. కాబట్టి ఉద్యమ రిజిస్ట్రేషన్ ఉంటే దానికి one of the eligibility criteria. అది ఇండస్ట్రీ రికగ్నిషన్, మనకు ఇండస్ట్రీ ఉంది, మనము ఎంటర్ప్రెన్యూర్ అని. కాబట్టి ఈ స్కీమ్స్ అందరికీ అప్లికబుల్ అవుతాయి. ఒకటి మా దగ్గర Prime Minister Employment Generation Programme అని ఉంది. అందులో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు అంటే 18 ఇయర్స్ టు ఏజ్ 70 అయినా కూడా ఇస్తారు బ్యాంకర్స్ లోన్ ప్రాబ్లం. కాకపోతే మనకు సిబిల్ అనేది మంచిగా ఉండాలి. ఆ విధంగా ఉంటే లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది.